నమస్తే, the nine news కి స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం మండలం నర్సీపురం గ్రామానికి చెందిన జనసేన పార్టీ మండల అధ్యక్షురాలు ఆగూరు మణి PACS చైర్మన్ గా ప్రమాణ స్వీకారం అంగరంగ వైభవంగా జరిగింది. నర్సీపురం గ్రామం నుండి పార్వతీపురం పట్టణంలో గల PACS సొసైటీ కార్యాలయం వరకు జన సైనికులతో, వీర మహిళలతో కలిసి బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం చైర్మన్, డైరెక్టర్ల ప్రమాణ స్వీకారం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జనసేన పార్టీ సీనియర్ నాయకులు పాలూరు బాబు మరియు మండల అధ్యక్షురాలు ఆగూరు మణి మాట్లాడుతూ PACS చైర్మన్ పదవి బాధ్యతను అప్పచెప్పిన కూటమి ప్రభుత్వానికి మరియు స్థానిక ఎమ్మెల్యే విజయ్ చంద్ర, జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
కృతజ్ఞతలండి.
మన విజయ్ చంద్ర గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరూ కష్టపడి పనిచేయాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ జనసేన పార్టీ జన సైనికులు ప్రతి ఒక్కరికి కూడా కష్టపడే ప్రతి కార్యకర్తకి కంటికి రెప్పలా కాపాడుకుంటామని చెప్పి రేపొద్దున ఏం వచ్చినా కూడా ప్రతి ఒక్కటి జనసేన పార్టీకి గౌరవప్రదంగా ఉండే ఉండే విధంగా కృషి చేస్తామని చెప్పి మీ అందరికీ మాటిస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
చిట్లి గణేష్, కాత విచ్చు, గుంట్రెడ్డి గౌరీశంకర్, అలాగే లేడీ అయిన బోన్లు గోవిందమ్మ, వీళ్ళందరికీ నేను మా వీళ్ళందరికీ కూడా నేను చాలా చాలా రుణపడి ఉన్నానండి. అలాగే మా నా భర్త నా భర్త కానీ లేకపోయి ఉంటే నేను ఇప్పుడు ఎక్కడో నేను ఇంట్లో ఉండాల్సిన, సాధారణంగా ఒక మహిళనే, ఆ మహిళగా ఉండాల్సిన నేను ఇప్పుడు చైర్మన్గా ఈ పార్వతీపురంలో తెలిసాను అంటే నా భర్త నా భర్త లేకుండా నేనైతే ఇంతవరకు రాలేదు. ఆయన ఎక్కడో ఉద్యోగం చేసి నువ్వు వెళ్ళమ్మా, నువ్వు చేయగలవు, నువ్వు సాధించగలవు అని చెప్పి వెన్నంటూ ఉంటూ నన్ను నడిపించి నేను బయటికి కనిపిస్తా ఆ వ్యక్తి కనిపించకుండా ఎంతో ఎంతో కష్టం మీద ఇప్పుడు ఈ స్థాయికి ఉండడానికి కారణం నా భర్తే. ఆయనకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. అలాగే నన్ను కన్నందుకు నా తల్లిదండ్రులు కూడా నేను రుణపడి ఉంటానండి. ఆయన కనకపోతే, నాకు జన్మనివ్వకపోతే ఇప్పుడు నేనైతే ఇక్కడ ఉండలేను. వీళ్ళందరి రుణాన్ని నేను ఎప్పుడూ తీర్చుకోలేను. అలాగే ఏదైతే ఇప్పుడు కష్టం ఫలి అని జనసేన పార్టీ, నేను ఫస్ట్ ఒక వీర మహిళగా బాబాని చేత జనసేన పార్టీలోనికి వచ్చి ఒక వీర మహిళగా ఉండి అలాగే మండల అధ్యక్షురాలుగా అయ్యి దాని తర్వాత చైర్మన్ అయ్యానంటే కష్టమేనండి. దాని వెనకాల ఎంతో మంది కష్టం ఉంది. అది లేకుండా అయితే నేను ఈ పొజిషన్కి రాలేదు. నా కష్టాంతో తోడై ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కష్టపడిన ప్రతి ఒక్కరికి పదవులు వస్తాయి, అది ముందు వెనక కావచ్చు, ఎవరు బాధపడకూడదు.
ఇప్పుడు ఆవిడకి వచ్చింది మాకు రాలేదని ఎవరు బాధపడకండి. అందరికీ పదవులు వస్తాయి. ఓపిక అనేది రాజకీయాల్లో చాలా అవసరం అండి. నేను కూడా రాజకీయానికి వచ్చి ఎంతో ఎంతో విసిగిపోయాను, నాకు వద్దు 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 అని. కానీ నేను అలా కష్టపడి ముందుకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నాను. ప్రతి ఒక్కరూ కూడా మంచి స్థాయికి వెళ్తారండి. అందరూ కూడా బాధపడకూడదు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏది చేసినా మన మంచికే. మనందరం కష్టపడితే మంచి పొజిషన్కి వెళ్తామండి. అలాగే అందరూ కూడా జన సైనికులు అందరూ ఎప్పుడు విరక్తి చెందకూడదండి. అందరూ కూడా కష్టపడాలి. నా కార్యక్రమానికి ఇప్పుడు పిలవగానే విచ్చేసిన నా ఊరిలో ఉన్న బంధువులందరికీ, నా కుల బంధువులు, చుట్టాలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. వాళ్ళందరికీ చాలా చాలా.